మధ్యాహ్నం Lunch చేసిన వెంటనే మీకు నిద్ర వస్తుందా? అయితే ఈ వీడియో మీకోసమే. Hi everyone, this is Doctor Harika, a certified nutrition coach and wellness coach. చాలా మందికి మధ్యాహ్నం భోజనం చేయగానే నిద్ర వచ్చేస్తూ ఉంటుంది, డ్రౌజీగా ఫీల్ అవుతూ ఉంటారు, ఎనర్జీ అనేది తగ్గిపోయినట్టు అనిపిస్తుంది అండ్ చేసే వర్క్ లో కూడా కాన్సన్ట్రేట్ చేయలేకపోతూ ఉంటారు. అది జరగడానికి మేజర్ రీజన్ ఏంటి అంటే, మీరు తీసుకునే Lunch లో ఎప్పుడైతే కార్బోహైడ్రేట్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుందో, రైస్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు, ఆయిల్స్ అనేది ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు, మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి ఇన్స్టెంట్ గా స్పైక్ అయిపోతూ ఉంటాయి అండ్ మీ బ్లడ్ సర్క్యులేషన్ అంతా కూడా డైజెస్టివ్ సిస్టమ్ లో ఉండిపోతూ ఉంటుంది. దానివల్ల మీ బ్రెయిన్ కి ఆక్సిజన్ అండ్ న్యూట్రియంట్ సప్లై తగ్గిపోతుంది. సో మీకు ఆ స్లీపీనెస్, డ్రౌజీనెస్ అనేది క్రియేట్ అవుతుంది. దీన్ని అవాయిడ్ చేయాలి అంటే మీ అందరితో ఒక 2 హ్యాక్స్ అనేది నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ హ్యాక్ ఏంటి అంటే మీ మీల్స్ అనేది బ్యాలెన్స్డ్ గా పెట్టుకోవడము. సో మీరు తీసుకునే మీల్స్ లో ఖచ్చితంగా ఫైబర్ అండ్ ప్రోటీన్ ఈ రెండింటిని గనక మీరు యాడ్ చేసుకోగలిగితే చాలా హెల్ప్ అవుతుంది. సెకండ్ హ్యాక్ ఏంటి అంటే తిన్న వెంటనే ఐడల్ గా కూర్చోకుండా ఒక 5 minutes అయినా యాక్టివ్ వాక్ లో పార్టిసిపేట్ చేయగలిగితే మీ బాడీ అంతా కూడా ఎనర్జెటిక్ గా ఉండడానికి సపోర్ట్ అవుతుంది. సో ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్ గా అనిపిస్తే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో కూడా షేర్ చేయండి. Thank you so much and let's meet again.